అదృశ్య అద్దం కథ కొనసాగింపు. రాహుల్ తాతగారు రాసిన లేఖలు చదివిన తర్వాత అతనికి మరింత అనిశ్చితి ఏర్పడింది. ఈ అద్దం శక్తి గురించి తెలియని ఎన్నో రహస్యాలు అతని ముందుకు వచ్చాయి. ఇది సాధారణ శక్తి కాదు, ఒక శక్తివంతమైన అతి పురాతన మాయ అని రాహుల్ గుండెల్లో చింతతో అనుకున్నాడు. తన తాతగారి గురించి మరింత తెలుసుకోవాలని రాహుల్ నిర్ణయించాడు. అతని గ్రామంలోని మరొక పెద్ద జ్ఞానవంతుని కలిసేందుకు బయలుదేరాడు. ఎవరికైనా అతని ఈ గాథ రహస్యానికి సమాధానం ఉంటుందని ఆశించాడు. ఆ మధ్య రాహుల్ గుండెల్లో ఒక మెల్లని మర్మ శబ్దం మళ్ళీ వినిపించింది. <laughs> నీ నిర్ణయం నీ జీవితాన్ని మార్చుతుంది. అది అతని ధైర్యానికి పరీక్షించడానికి వస్తున్నట్లు అనిపించింది. రాహుల్ గ్రంథాలయాన్ని వెతికాడు. అనేక పురాతన గ్రంథాలు చదివాడు. కానీ ప్రతి పూట పగిలిపోయినట్లే అద్దం శక్తి గురించిన అగాధమైన గోదారం మాత్రమే పెరిగిపోతోంది. ఎంత ప్రయత్నించినా సమాధానం దొరకలేదు. అతనికి తెలుసు, ఈ మాయాజాల శక్తిని పూర్తిగా నాశనం చేయడానికి ఇంకా ఎక్కువ ప్రయత్నం అవసరం. ఇది మళ్ళీ మలుపు తిరుగుతుంది అని రాహుల్ మెల్లగా పరిగణించాడు. భయం మరియు ధైర్యం కలిసి కలుపు.